అనారోగ్యంతో మృతి చెందిన పోలీస్ జాగిలానికి కలకడలో పోలీసు లాంఛనాలతో అంత్యక్రియలు. అనారోగ్యంతో మృతి చెందిన పోలీస్ జాగిలానికి కలకడలో పోలీసుల లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. కడప, అన్నమయ్య జిల్లాల్లో పోలీస్ జాగిలం బెల్జియం మెలనాయిస్ జాతికి చెందిన 9 సంవత్సరాల 5 నెలల జాకీ ఎన్నో కేసుల్లో కీలకంగా వ్యవహరించి 9 ఏళ్లు ఎర్రచందనం డాగ్గా విశేష సేవలందించి గోల్డ్ మెడల్ సాధించింది. ఇదిలా ఉండగా గత 4 రోజుల క్రితం అనారోగ్యానికి గురైన జాకీని రాయచోటి వెటర్నరీ హాస్పిటల్లో చికిత్స చేయించారు. ఆరోగ్యం కుదుట పడకపోవడంతో పులివెందుల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తరలించి చికిత్స అందించారు. అయినా ఆరోగ్యం సహకరించకపోవడంతో జాకీ మృతి చెందింది. జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు శుక్రవారం మధ్యాహ్నం జాకీ భౌతిక గాయానికి కలకడలో reserve inspector Peddaiah, Kalakada incharge CI Prasad Babu, RSI మరియు కలకడ పోలీసులు హాజరై శ్రద్ధాంజలి ఘటించి అధికారిక లాంఛనాలతో ఘనంగా అంత్యక్రియలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలకడ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Firing position. Ten, fire. Ten, Ten, one down, load. Ten, firing position. Ten, fire. Ten, Roger, Kalikan.